జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రభు ప్రభుత్వం మున్సిపాలిటీలు మరియు కార్పొరేషన్లో దోమల నివారణకై ఒక కార్యక్రమం తీసుకుంది. ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా సెన్సార్లు పెట్టి ఎక్కడెక్కడ ఏ రకం దోమలు ఉన్నాయి, ఏ రకం ఇది, వాటి నివారణకి ఏం చేయాలి, ఫాగింగ్ ఎలా చేయాలని. అసలు బేసిక్గా గత ఐదు సంవత్సరాలు మంది ఓ సంవత్సరం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఆరు సంవత్సరాల్లో జరిగిన దారుణం ఏంటంటే పట్టణాల్లో కానీ గ్రామాల్లో కానీ, ముఖ్యంగా పట్టణాల్లో కార్పొరేషన్లో ఎక్కువ డ్రైనేజ్ వ్యవస్థ బ్లాక్ బ్లాక్ అయిపోయింది. బ్లాక్ అయిపోయి ఈవేళ నేను ఒక చోటకి వెళ్ళాను ఓ ఫంక్షన్కి. డ్రైనేజీ నిండిపోయి కాళ్ళ రోడ్డు మీద పోతుంది రెండు వైపులా, బోత్ సైడ్స్. మధ్యలో కొంత ఇంకిపోయి ఆ ఇళ్ల పునాదుల్లో అవుతుంది. అంటే స్లమ్స్ అనేది వినడమే కానీ నేను చూడలేదు. ఈవేళ రియల్ స్లమ్స్ అన్నది created by last government and continued by today's government. ఇప్పటికీ చర్యలు లేవు. అరాకొర నిధులతో ఒక్కొక్కటి ఒకటి మా మార్చుకుంటూ వస్తున్నారు. ఇది జరిగేసరికి కనీసం మూడు ఎలక్షన్లు జరగాలి. యుద్ధ ప్రాతిపదిక మీద ఈరోజు డ్రైనేజీ వ్యవస్థను పునర్నిర్మించకపోతే రాబోయేది ఇప్పుడు రైనీ సీజన్ స్టార్ట్ అయింది. ప్రతి సంవత్సరం లాస్ట్ గవర్నమెంట్లో కూడా జరిగింది. డై డయేరియా కానీ లేకపోతే వైరల్ ఫీవర్లు కానీ విజృంభించి ప్రజల ఆరోగ్యానికి తూట్లు పొడుస్తాయి. ఒకటే అడుగుతున్నా, మున్సిపాలిటీలు కానీ కార్పొరేషన్లు కానీ అందులో ఇంజనీరింగ్ స్టాఫ్ని కానీ లేకపోతే పాలక వర్గాలని కానీ, మీకు పన్నులు కడుతున్నందుకు మేము రోగాలు భరించాలా? కనీసం మెయింటెనెన్స్ చేయనప్పుడు మీరు తీసుకునే జీతాలకు అర్థం ఏంటి? రాజకీయ వ్యవస్థను కూడా అడుగుతున్నా, అది ఇప్పుడు వ్యవస్థ కావచ్చు, ఇప్పుడు మా మా వ్యవస్థ కావచ్చు, గత ప్రభుత్వ వ్యవస్థ కావచ్చు, ఇంత విధ్వంసం ఎందుకు జరగాలి? పట్టణాల్లో డ్రైనేజీలకు అవుట్లెట్ లేకపోవడం ఏంటి? కాలువకి కాలువకి కనెక్టివిటీ లేకపోవడం ఏంటి? ఒకసారి రోడ్డు మీద వెళ్తే అధికారులు కానీ, అధికారులు దురదృష్టం అంటే అధికారులు ఉంటున్న ప్రాంతాలు కూడా అలాగే ఉన్నాయి, రాజకీయ నాయకులు ఉన్న ప్రాంతాలు అలాగే ఉన్నాయి. అలాగే బతికేస్తున్నాం. మన ఇంట్లో దోమల మెట్లు పెట్టేసుకొని దోమల చక్రాలు వెలిగించేసి బతుకుంటే కాదు, రెండు కోట్ల బిల్డింగ్ కట్టుకొని మనం శుభ్రంగా ఇంటీరియర్ డెకరేషన్ అద్భుతంగా ఉంటే కాదు, మన చుట్టుపక్కల కూడా అందంగా ఉంటేనే ఆ బిల్డింగ్కి సహకారం. ఎవరైనా సరే మధ్య దిగువ తరగతి, మధ్య తరగతి, ఉన్నత తరగతి అందరినీ కూడా ఒకే స్థాయిలో ఇవాళ దిగువ తరగతి స్థాయికి తీసుకొచ్చేసిన ఘనత గత ప్రభుత్వాన్ని. ఈ ప్రభుత్వం తక్షణం పునరాలోచించుకొని పునరాలోచించుకొని తక్షణం మున్సిపాలిటీల కార్పొరేషన్లో ఈ ప్రక్షాళన చేయకపోతే మీరు దోమలు నివారించాలంటే ముందు డ్రైనేజీ క్లీన్ చేయాలి. డ్రైనేజీ క్లీన్ డ్రైనేజీ స్టాగ్నెంట్ అవ్వకుండా స్టాగ్నెంట్ అయిపోయి ఉంటే దోమల నివారణకు ఏం చేస్తారు? ఫ్రైడే డ్రై డే ఇవన్నీ నినాదాలు. మళ్ళీ ఇవన్నీ కూడా ఫోటోలు, కార్యక్రమాలు చేస్తాం, ఫోటోలు అప్లోడ్ చేస్తాం, స్టేటస్లు పెట్టుకుంటాం. అది కాదు కదా సమస్య పరిష్కారం కావాలంటే ఈరోజు పూర్తిగా మున్సిపాలిటీ మున్సిపాలిటీకి నారాయణ గారు మంత్రిగా ఉన్నారు. పదే పదే నేను చెప్తూ ఉంటాను, ఆయనకి అమరావతి బాధ్యతలు అధికంగా ఉన్నాయి. మున్సిపాలిటీకి ఒక ప్రత్యేక మంత్రిని అయితే ఖచ్చితంగా ఏర్పాటు చేయాలి. నారాయణ గారు పూర్తి బాధ్యతలు మున్సిపాలిటీ మీద దృష్టి పెట్టలే పెట్టలేరు. ఆయనకున్న ప్రధాన బాధ్యత అమరావతి. దీనికి ఒక ప్రత్యేక మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి సమర్థమైన అధికార వ్యవస్థను ఏర్పాటు చేసి మొత్తం కమిషనర్లు కానీ మున్సిపల్ ఈ అధికారులను కానీ శానిటైజేషన్ సిబ్బంది కానీ ఇంజనీరింగ్ సిబ్బందిని కానీ ఎలక్ట్ చేసి తక్షణం మున్సిపాలిటీల్లో కానీ కా కార్పొరేషన్గా పెను మార్పులు తేకపోతే రాబోయే రోజుల్లో వైరల్ ఫీవర్ల వల్ల ప్రభుత్వం చాలా ఇబ్బందులు ఎదుర్కొంటుంది. ఇది ఖచ్చితంగా ప్రభుత్వం పరిగణనలు తీసుకోవాలని నా విజ్ఞప్తి. వందేమాతరం. జై హింద్.